నా బిడ్డ బర్త్డేని కనీసం గ్రాండ్గా కూడా చేయలేకపోయారు అంటూ upasana బాధపడుతున్నట్టు సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు వైరల్ అవుతున్నాయి. mega family నుంచి మెగా కోడలిగా upasana కొణిదెల రామ్ చరణ్ భార్యగా అందరికీ ఎంతో సుపరిచితురాలు. చాలా ఏళ్ల తరువాత upasana కొణిదెలకు పండంటి ఆడబిడ్డ పుట్టిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పటికీ కూడా అభిమానులకి క్లీంకారా ఎలా ఉంటుంది అన్న ఫొటోస్ని షేర్ చేయలేదు. ఎప్పుడైతే నన్ను నాన్న అని పిలుస్తుందో అప్పుడే నా కూతురు ఫోటోని షేర్ చేస్తా అంటూ ఒక ఇంటర్వ్యూలో రామ్ చరణ్ తెలిపారు. అయితే ఎన్ని ఫొటోస్ క్లీంకారావి సోషల్ మీడియాలో షేర్ చేసినా సరే ఎప్పుడు కూడా ముఖం చూపించకుండా ఇప్పటికీ మీరు మాత్రమే ఆడపిల్లను కన్నారా, ఎవరూ కనలేదా అంటూ కూడా upasana పైన ఎన్నో కామెంట్స్ వస్తూ ఉంటాయి ముఖం చూపించినందుకు. ఇకపోతే నిన్న బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవడంతో క్లీంకారా బర్త్డేని సరిగ్గా గ్రాండ్గా సెలబ్రేట్ చేయలేదంటూ upasana చాలా ఫీల్ అవుతున్నట్టు, ఇక ఇతర ఫంక్షన్స్ని చేసినంత ఇంట్రెస్ట్గా మనవరాలు పుట్టినరోజుని జరిపించలేకపోయారు అనే కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. మరి ఈ కామెంట్స్ పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో చెప్పండి.